నమస్తే, welcome to metro Udayam news. B C సంక్షేమ సంఘం కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండల అధ్యక్షుడు మోత్కూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్లో భారత సామాన్య పౌరులపై జరిగిన దాడికి వ్యతిరేకంగా శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అమరుల ఆత్మకు శాంతి కలగాలని, ఉగ్రవాద దాడి పిరికిపంద చర్య, మానవుల రూపంలో ఉన్న మృగాల దాడి, ఈ పాశవిక దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాద మూకలను వెంటనే గుర్తించి తగిన బుద్ధి చెప్పాలని, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కి తగిన బుద్ధి చెప్పాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆలోచన వస్తేనే పాకిస్తాన్ కి వెన్నులో వణుకు పుట్టే విధంగా భారత ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో భారత పౌరులంతా ఐక్యంగా ఉండి పోరాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గడ్డి గోవర్ధన్, పెద్ది కుమార్, అన్నం ప్రవీణ్, గో గైకోటి రాజు, గంధం రవీందర్, శ్రవణ్, రాజేష్, ప్రవీణ్, శివకృష్ణ, నిఖిల్, హరికృష్ణ, సదానందం, నరసయ్య, సాయి వీరన్న, రాజేందర్, మధుకర్, జంపల రితీష్, మల్లేష్, కొమరయ్య పాల్గొన్నారు.
జై జై భారత్, జై జై భారత్.
జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాద చర్యకు ఈరోజు ఇల్లందకుంట మండల కేంద్రంలో శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ చేసి వారి ఆత్మకు శాంతి కలగాలని ఈ సందర్భంగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. పాకిస్తాన్ ఉగ్రవాద మూకలు ఈరోజు భారతదేశ సామాన్య ప్రజల మీద చేసినటువంటి ఈ హేయమైన దాడి, ఇది ఒక పిరికిపంద దాడిగా మేము భావిస్తా ఉన్నాం. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఇవాళ అనేక దేశాల మీద ఇవాళ ఈ ఉగ్రవాద ఉగ్రవాదాన్ని మరి పెంచి పోషిస్తూ సామాన్య ప్రజల మీద, సామాన్య పౌరుల మీద ఇవాళ మరి ఈ దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ ఇది మానవత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి దాడిగా, ఇది ఒక్కొక్క పిరికి పందలు చేసేటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశ సామాన్య ప్రజలైనటువంటి పహల్గాముకు ఒక టూరిస్టులు పోయినటువంటి ఒక సామాన్య ప్రజలు మరి వారిని ఈ ఉగ్రవాద మూకలు మీరు హిందువులా, మీరు ముస్లింలా అనేటువంటి ఒక డివైడేషన్ చేసి మరి హిందువుల మీద ఇరవై ఎనిమిది మంది మీద ఇవాళ ఆ దాడి చేసి వారిని చంపడం జరిగింది. ఆ ఇరవై ఎనిమిది మందినే కాదు, ఇవాళ యావత్తు భారతదేశం మీద చేసిన దాడిగా మేము భావిస్తా ఉన్నాం. మరి వారి మీద ఆ ఉగ్రవాద మూకలు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే మరి ఐడెంటిఫై చేసి వారికి తగిన బుద్ధి చెప్పాల్సినటువంటి మరి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. మరి ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో మనం కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, ఇవాళ మరి కేంద్ర రక్షణ శాఖకు కావచ్చు, యావత్తు భారతదేశ ప్రజానీకం అంతా కూడా ముక్త కంఠంతో వారికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా మరి రాహుల్ గాంధీ గారు కూడా మరి మీకు అండగా నిలబడతాం, మీరు మీకు చర్యలు తీసుకునే మరి ఆలోచనలు చేయండి అని కూడా రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి పాకిస్తాన్ మీద మరి భారతదేశం మీద చేసినటువంటి దాడికి వ్యతిరేకంగా వెంటనే ప్రతిదాడి చేయాలని కూడా ఈ సందర్భంగా మరి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రతిదాడే కాదు, ఇవాళ రెట్టింపు దాడి చేసి మరి పాకిస్తాన్ మూకలకు, పాకిస్తాన్ ఉగ్రవాద మూకలకు తగిన బుద్ధి చెప్పే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇటువంటి దాడులు చేయాలంటే పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టే విధంగా, వెన్నులో కాదు వాళ్ళ ప్రతి శరీరంలో వణుకు పుట్టే విధంగా మరి భారతదేశం చర్య ఉండాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి పాకిస్తాన్ ఇవాళ